బుద్ధుడు సమస్త రాజ్యభోగాలను త్యజించి సత్యాన్ని తెలుసుకోవడం కోసము తన జీవితాన్ని అంకితం చేసి తను తెలుసుకున్న సత్యాన్ని ప్రజలందరి సుఖ సంతోషాల కోసం తెలియచేశారు. అలాంటి బుద్ధుడు మానవుల యొక్క భవితవ్యాన్ని తీర్చిదిద్దడం కోసం కొన్ని మాటలను చెప్పారు. వాటిని తమ శిష్యుల ద్వారా ప్రపంచవ్యాప్తంగా శాంతి సందేశాలుగా వెదజల్లారు. ప్రతి మతంలో ఉన్నట్లే దానికి కొన్ని పరిమితులు ఉండడం వల్ల వ్యాప్తి కానీ, అతివ్యాప్తి కానీ, అవ్యాప్తి కానీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కొన్ని దేశాల్లో బౌద్ధమతం ప్రచారంలో ఉంది. ఆయన కొన్ని అంశాలు మన ముందుంచాడు. నవ్వును మించిన ఔషధం లేదు, సహనాన్ని మించిన ఆయుధం లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు, జ్ఞానాన్ని మించిన ఆస్తి లేదు. ఇవన్నీ ఉచితంగానే లభిస్తాయి. నవ్వడం అనేది ఒక మనిషికి మాత్రమే ఉన్నటువంటి వరం. దానివల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఎదుటివారికి మనం హాయిగా ఉన్నామని తెలుస్తుంది. అలాగే మన ముఖం చూడగానే ఎదుటివారికి కూడా మానసిక ప్రశాంతత కలగడమే కాకుండా శరీరంలోని అనేక కండరాలు కదులుతాయి, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందుకోసమే నవ్వును ఔషధంగా పరిగణించారు. సహనాన్ని మించిన ఆయుధం లేదు. ప్రతి చిన్న విషయానికి అతిగా స్పందించకుండా సహనంతో ఉండడం వల్ల మనకు ఆ విజయం లభిస్తుంది. అలాగే విశ్వాసం అనేది మనకు భద్రతను కూడా కలిగిస్తుంది. ఒక చిన్న పాపను ఆకాశంలోకి ఎగరేసిన తండ్రి మీద విశ్వాసం వల్ల పాప నవ్వుతోంది కదా. అలాగే జ్ఞానాన్ని మించిన ఆస్తి లేదు. ప్రతి విషయాన్ని తెలుసుకోవడము, చదవడము, దానివల్ల ఆ ఆస్తి మనకెప్పుడైనా ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఉచితంగా లభిస్తాయి, కానీ వాటి మీద మనం దృష్టి పెట్టం. ఆ దృష్టి ఉంచినట్లయితే జీవితం ఆనందమయంగా గడుస్తుందని గౌతముడు మనకు ఈ శుభోదయాన తెలియచేస్తున్నాడు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్, శుభోదయం, స్వస్తి.